ఇవాళ sambar podi చేస్తాను. ఎన్నో సంవత్సరాల నుంచి ఇది నేను ఇట్లనే తయారు చేసుకుంటా. చాలా మందికి చెప్పిన, మీకు కూడా చూపిద్దామని చూపెడతానా. ఏమేమి కలపాలి కొలతలతో సహా ఏంటి ఏంటి కలుపుతారో చెప్తా నేను. మీరు కూడా చూసి నేర్చుకోండి. నేనైతే షాప్ నుంచి కొనుక్కరాను, ఇంట్లో తయారు చేసిందే వాడతా. మంచిగా ఉంటుంది ఇది. అన్ని కూరలకు పనిచేస్తుంది. పులుసు కూరలకు సాంబార్ కానీ, ఇక ఒక అట్టి చేపల పులుసు, చేపల కూరకు తప్ప అన్ని కూరలల్లో పులుసు, ఉల్లిగడ్డల పులుసు, బెండకాయ పులుసు, చామగడ్డ పులుసు, సాంబారు, రసము అన్నిట్లోకి ఈ sambar podi మంచిగా ఉంటుంది. సాంబార్ పొడిలోకి ఇప్పుడు కొలతలు చూపెడతా. నేను ఇవన్నీ తీసుకున్న కొలత ప్రకారం మీకు చూపెడతానా ఎట్లా తీసుకోవాలనో. ఇగో శనగపప్పు, కందిపప్పు, మినపప్పు, జీలకర్ర, మెంతులు, ధనియాలు ఈ స్పూన్తోని ఇట్లా తీసుకున్నా. రెండు స్పూన్ల మిరియాలు, పది ఎండుమిరపకాయలు. ఈ ఎనిమిది రకాల ఐటెం. ఈ ఎనిమిది రకాల ఐటెము ఎట్లా తీసుకోవాలనో మీకు క్లారిటీ ఉండాలి కదా. ఎట్లా తీసుకున్నా ఒకటే రకంగా తీసుకోవాలి. ఇగో ఇదే గ్లాస్తోని ఇవన్నీ తీసుకున్నా. మిరియాలు మాత్రం రెండు స్పూన్లు, మిరపకాయలు మాత్రము పది తీసుకున్నా. ఇవన్నీ ఈక్వల్గానే తీసుకోవాలి. ఎవ్విటికవి ఎవ్విటికవి సపరేట్ వేయించాలి. వేయించినాక కలగలపాలి, అన్నీ మిక్సింగ్ చేయాలి. ఇవి వేయించాలి, ఇవి కూడా వేయించాలి, ఇవి వేయించాలి, ఇవి వేయించాలి. ఎవ్విటికి అవి. ఇవి జల్లి ఏగుతాయి, ఇవి కొంచెం లేటుగా ఏగుతాయి, ఇవి కొంచెం లేటు, ఇది కొద్దిగా ఇంకా లేటు, ఇట్లా ఇది కూడా. ఇవన్నీ ఒకటేసారి వేయించితే ఎవి ఏగుతాయో ఎవి ఏగాయో మనకు తెలియదు. అందుకే వీటికి అవి సపరేట్ వేయించుకొని కలగలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇవి వేయించుతా. సాంబార్ పొడికి కావాల్సినవి చూపించిన కదా, ఇప్పుడు వేయించుతాను ఇవి ఎవిటికి అవి. మినపప్పు వేయించుతాను, చిన్న మంట మీదనే వేయించాలి. రెండు కంచులు పెడతాను. ఇంకో ముగ్గుడు మీద కూడా కందిపప్పు వేయించుతాను. తొందరగా అవుతుంది, చిన్న మంట కదా. తొందరగా కావాలంటే ఇలా కూర్చొని వేయించుకుంటే అయిపోతుంది. కూర్చొనైనా నిలబడైనా ఎట్లయినా మంచిదే. కానీ ఇది చల్లగా కావాలి కదా, మళ్ళీ మనం పౌడర్ చేసుకోవాలంటే. మీకు టైం ఉంటే నిదానంగా ఒక్కొక్కటే వేయించుకోండి. తొందరగా కావాలంటే రెండు ముగ్గులు పెట్టుకోవాలి, రెండు గంజులు, రెండు ముగ్గులు ఏవి ఉంటుంది. మినపప్పు ఇట్లా దూరగా వేగాలి, మన సున్నుండలకు వేయించినట్టు వేయించాలి. ఏ ఇది ఏగుతా అంటే కమ్మటి వాసన వస్తుంది, మంచి కలర్గా గింజ గింజ కల్లా ఏగినట్టు కనబడాలి మనకు ఊకే కలుపుతుంది. ఇవి రెండే కొంచెం లేటుగా ఏగుతాయి. ఇది కందిపప్పు, ఇది మాది పొట్టుపప్పు ఏగినాయి. ఇప్పుడు నేను పోస్తా, చల్లార పెడతా. అన్ని గిట్లనే పప్పులు ఒకటి తర్వాత ఒకటి వేయించుకోవాలి. ఇప్పుడు నేను ధనియాలు వేస్తాను. ఇలా శనగపప్పు, ఇలా ధనియాలు.
తొందరగా కావాలని ఫుల్ మంట పెడితే మీద మీద కాలుతాయి, మంచి స్మెల్ రాదు. చాలా రోజులు ఉండేది కదా, కొంచెం ఓపిక కొద్దిగా వేయించుకోవాలి. ధనియాలు వేగినాయి. ఇప్పుడు ఇంట్లో అన్నీ ఒకటే దాంట్లో పోతాను. శనగపప్పు కూడా ఇట్లనే వేగాలి. ఇవి అయినాయి అంటే పప్పులు ఏగుతా అంటే ఏ పప్పుకు ఆ పప్పు కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు ఇది కూడా, ఇప్పుడు మెంతులు, జీలకర్ర, జీలకర్ర వేగింది, పొగలత్తంది. జీలకర్ర ఎక్కువసేపు మాడనీయద్దు. అయ్యో గింత ప్రాసెసా కొనుక్కొచ్చుకుంటే అయిపోలే అనుకోవద్దు. దేన్ని కష్టం కష్టపడితేనే ఫలితం ఉంటుంది. ఇది ఇంత మంచిగా చేసుకుంటాం కాబట్టి దీని రుచి దీనిదే. ఇది జీలకర్ర ఇంట్లో పోతాన్న. రెండు స్పూన్లు మిరియాలు. మిరియాలు ఘాటు ఉంటాయి కదా, ఎక్కువ అవసరం లేదు. ఏ ఎన్టీఆర్ మసాలా, ఏ మసాలాలు దీని మీదకి రాదు. మనం పౌడర్ మీదకి మనం అంత మంచిగా ఉంటుంది. మీరు నేను చూపించిన కొలతల దాంట్లో సగం సగం చేసుకున్న మంచిదే కానీ తప్పకుండా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా మీరు చేసుకొని వేరే వాళ్ళకి చెప్పుండ్రి. మనం చేసుకొని ఇంకోళ్ళకి చెప్తేనే కదా తెలిసేది. మా మా ఫ్రెండ్స్ అందరూ చేసుకున్నారు, చాలా మంది చెప్పిన, చుట్టాలకు కూడా కొంతమంది చేసి పంపిన కూడా. ఇవి వేసినప్పుడే మిరపకాయలు వేయద్దు, ఒకసారి రెండు వేగుతాయి కదా అనుకోవద్దు. ఇవి అడుక్కుంటాయి, మిరప ఎండు మిరపకాయలు పైన ఉంటాయి, మాడిపోతాయి. చిన్న మంట కదా, కొంచెం లేటే అవుతుంది. ఇప్పుడు ఇవి మిరియాలు అయినాయి. వీటికి కొంచెం వేడి తాకితే సరిపోతుంది. మిరియాలు అవిట్లాగా మంచిగా దూర దూర వేయుడు అనేది ఏమి ఉండదు. ఇప్పుడు ఎండు మిరపకాయలు పది ఎండు మిరపకాయలు నూనె పోసి వేయించుడు, ఏవి ఎక్స్ట్రా ప్రయోగాలు చేయొద్దు. నేను చూపించినట్టే చేసుకోండి. ఇవన్నీ ఆరోగ్యానికి సంబంధించినవి, మెంతులైనా, జీలకర్ర అయినా, మిరియాలైనా, పప్పులు ఎనిమిది రకాలు. మెంతులు వేగినాయి ఈ కలర్. ఇప్పుడు దాంట్లో కలిపి స్టవ్ బంద్ చేసిన ఒక మిరపకాయలు వేగితే అయిపోతుంది మనకు. అన్నీ వేయించుడు అయినాయి. ఇక మిరపకాయలు కూడా, ఎండు మిరపకాయలు కూడా వేగినాయి. ఇట్లా వేగితే అయిపోయాయి. ఇది ఘాటు ఘాటు అత్త అంటది వేగుతా అంటేనే. ఇక స్టవ్ కట్టేసి ఇవి కూడా దీంట్లోనే కలిపి పక్కకు పెడతా. చల్లగా అయినాక మధ్యాహ్నం వరకు పడతా.
పప్పులన్నీ వేయించినా కదా, చల్లగైనాయి, మిక్సీ పడతాను. ఈ గింతే sambar podi చల్లగా అయినాక ఇది బాటిల్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టిన సంవత్సరం దాకా ఉంటుంది. మీరు బయట పెట్టాలనుకుంటే దొడ్డు వేసి మిక్సీ పట్టుండ్రి. ఇది రసంలోకి, సాంబార్లకి, ఉల్లిగడ్డ కోడిగుడ్ల పులుసు, ఉల్లిగడ్డ పులుసు, బెండకాయ పులుసు, చామగడ్డ పులుసు, పులుసు అనే కూరలు అన్నిటికీ ఈ sambar podi మంచిగా ఉంటుంది. ఒక చేపల కూరకు, అట్టి చేపల కూరకు ఇది వేయద్దు, మెంతి పొడి వేసుకోవాలి. దానికి చేపల కూరకును అట్టి చేపల కూరకు వేసుకోవాలి. ఈ sambar podi మాత్రం మనం రసానికి, పులుసు అయితే ఏదైతే పెట్టి మసిలించుకుంటామో దాంట్లో వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.